రొట్టె విరిగి నేతిలో పడ్డట్లు కుమారి ఆంటీ గారి లైఫ్ స్టైల్ సోషల్ మీడియా కళ్లల్లో పడ్డది. అసలు ఈ కుమారి ఆంటీ ఎవరు? ఈమెకు ఈ ఫుడ్ బిజినెస్ ఐడియా ఇచ్చింది ఎవరు? కుమారి ఆంటీని ఫస్ట్ సోషల్ మీడియాలో పరిచయం చేసింది ఎవరు అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. మరి కుమారి ఆంటీ గారు ఫుడ్ స్టాల్ పెట్టక ముందు సింగర్ హేమచంద్ర వాళ్ళ హోంలో కుకింగ్ చేసేదంట. మీరు వంట బాగా చేస్తున్నారు అని హేమచంద్ర వాళ్ళ అమ్మా నాన్న అన్నారంట. నీవెందుకు ఫుడ్ స్టాల్ ఓపెన్ చేయకూడదు అన్నారంట. ఈ విషయాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులతో పంచుకున్నారు. దీంతో వాళ్ళ ఫ్యామిలీ సపోర్టుతో ఫుడ్ స్టాల్ ఓపెన్ చేయడం జరిగింది. జ్యోతి అక్క తెలంగాణలోనే ఫేమస్ అయిన యాంకర్. శివజ్యోతి గారు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయక ముందు వి సిక్స్ లో తీన్మార్ యాంకర్ గా పనిచేశారు. తరువాత టీవీ నైన్ లో ఇస్మార్ట్ న్యూస్ లో యాంకర్ గా మరియు Telugu reality show Bigg Boss season త్రీలో పోటీదారుగా పాల్గొన్నారు. తరువాత తను ఖాళీగా ఉన్న సమయంలో నార్మల్ గా స్ట్రీట్ ఫుడ్ వ్లాగ్స్ ను ఎక్స్ప్లోర్ చేయడానికి సరదా వీడియో చేశారు. అక్కడ జ్యోతి అక్క చేసిన వీడియో తన యూట్యూబ్ ఛానల్లో ఇరవై తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిన అప్లోడ్ చేయగానే నలభై రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది వ్యూస్ వచ్చాయి. జ్యోతి అక్క వీడియో మిలియన్ వ్యూస్ వచ్చాక కూడా కుమారి ఆంటీ గారి లైఫ్ సాధారణంగానే గడిచిపోయింది. ఎప్పుడైతే కుమారి ఆంటీ గారి టూ లివర్ ఎక్స్ట్రా అని ఈ మాట ఎప్పుడైతే వైరల్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫుడ్ ఛానల్స్ లో, వ్లాగ్స్ ఛానల్స్ లో, న్యూస్ ఛానల్స్ లో అన్ని కలిపి మూడు వందల ఛానల్స్ కి వెళ్లాయి. ఒకటేసారి మూవీ స్టార్స్ తినడం కానీ రావడం కానీ ప్లస్ టీవీ షోస్ గెస్ట్ గా పిలవడం కానీ జరిగింది. ఇదే క్రమంలోనే ఆటో డ్రైవర్స్ బాధలు, ఫ్రీ బస్ వల్లనే బస్ కండక్టర్ పడే బాధలు ఎవరికీ తెలియట్లేదు. ప్రక్కనే ఉన్న మీర్పేట్లో ఒక అమ్మాయి తన పొట్టకూటి కోసం పని చేసుకుని బ్రతుకుతున్న అమ్మాయిపై ఇంటి యజమాని రేప్ చేసిన విషయం ఎవరికీ కనబడడం లేదా? కుమారి ఆంటీని ఎంతలా ఫేమస్ చేశారు అంటే ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ట్రాఫిక్ క్లియర్ చేసేలా ఫేమస్ చేశారు. అయితే ఇక్కడ ఉన్న లైన్ లో మొత్తం పదిహేను ఫుడ్ షాప్స్ ఉన్నాయి. కుమారి ఆంటీకి ఒక్కరోజు అరవై వేల రూపాయల గిరాకీ అవుతుందంట. ప్రక్కన ఉన్న షాప్స్ కి కేవలం పదిహేను వేల రూపాయలు గిరాకీ అవుతుందని ప్రక్కన ఉన్న షాప్స్ వాళ్ళు లబోదిబో అంటున్నారు. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe చేయండి.